గత కొన్ని రోజుల నుంచి షర్మిల గారు అసలు ఏంటబ్బా ఏం కనపట్లేదు ఈ మధ్య, రాజకీయంగా ఆమె స్టేట్మెంట్లు ఏం పెద్దగా ఏం వైరల్ కూడా కావట్లేదు అని ఈరోజు ఎందుకో ఆమె ట్విట్టర్ అకౌంట్ ఒకసారి ఓపెన్ చేసి చూసా, ఆమె ఎక్స్ అకౌంట్. గత కొన్ని రోజుల నుంచి ఆమె మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చినందుకు, అలాగే 60% కేంద్ర ప్రభుత్వం నిధులు, 40% రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి ఈ పథకం అనేది ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆ రాష్ట్రం వాళ్ళు చేసుకోండి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం చెప్పటం మీద ఆమె రాహుల్ గాంధీ గారిని కలిసి ఇక్కడ సభలు పెడతా ఉన్నారు. సరే మంచిదే, because ఎందుకంటే ఆమె చేయటం మంచి ఉద్దేశం ఉందిగా చేయొచ్చు, తప్పులేదు. కానీ ఆ ట్వీట్లు సరళిలో నాకెక్కడో ఒక విధానం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయటం ఎంత గట్టిగా క్వశ్చన్ చేయాలో, ఇక చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు అనేది గట్టి మాట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టిన ప్రభుత్వం, ఈయన ఇప్పటికిప్పుడు నేను బయటికి వెళ్ళిపోతాను, ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మేము బయటికి వెళ్ళిపోతాం అంటే ప్రభుత్వం పడిపోతాడు, ప్రభుత్వం చేతులు ఎత్తేసినట్టే. వీళ్ళు నరేంద్ర మోడీ గారు చేసే ప్రతి పనిని వీళ్ళు సమర్థిస్తున్నారు, కానీ షర్మిల గారు వీళ్ళని మాత్రం క్వశ్చన్ చేయట్లే. వీళ్ళని మాత్రం చంద్రబాబు నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారిని అస్సలు క్వశ్చన్ చేయట్లేదు. ఇదేందో ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. కానీ ప్రతి ట్వీట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంక్లూడ్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అధికారంలో ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమన్నా చెప్తే నరేంద్ర మోడీ గారు వినేలాగా ఉన్నారా? ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఇంకా షర్మిల గారి ట్వీట్లు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఒక స్కూల్ పాప పైన అత్యాచారం జరిగితే చర్యలు గవర్నమెంట్ తీసుకున్నా కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మే 13 తర్వాత ఆ పాపకు సంబంధించిన ఇష్యూ షర్మిల గారు ట్విట్టర్లో పోస్ట్ చేసి పెద్ద వైరల్ చేసేశారు. ఇదిగో నీ ప్రభుత్వ పనితీరు ఇలా ఉంది అది ఇది అని ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా. నిన్నగాక మొన్న నెల్లూరులో 12 సంవత్సరాల బాలిక పైన అత్యాచారం చేస్తే షర్మిల గారు ఎందుకు మాట్లాడాలా, ఆ ట్వీట్ ఎందుకు పోస్ట్ చేయలేదనిపించింది నాకు షర్మిల గారు. తర్వాత షర్మిల గారు నిన్న పోస్ట్ పెట్టారు, నిన్న ట్వీట్, నరేంద్ర మోడీ గారు ట్రంప్ గారి దగ్గర తలదించేశారు, ట్రంప్ 50% ఉన్నదాన్ని సుంకాలు 18% తగ్గించి 32% మన మీద ఇంపోర్ట్ చేస్తున్నారు. ఒకప్పుడు 5% ఉన్న సుంకాలను ఆయన 32% పెంచారు. మన దగ్గర ఉన్న సుంకాలు సున్నా చేయడం ఏంటి, మనకి వేలాది కోట్లు మనకు నష్టం కదా. వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే మనం ఇంపోర్ట్ చేసుకుంటుంటే మనం వాళ్ళ డబ్బులు కట్టాలి, మనం ఏదైనా పంపిస్తే వాళ్ళు మనకు డబ్బులు ఇరా, ఇదేంది ఇది అని చెప్పి షర్మిల గారు ఒక ట్వీట్ పెట్టారు.
నిజానికి ఈ ట్వీట్ నరేంద్ర మోడీ గారిని ఎంత క్వశ్చన్ చేయాలో చంద్రబాబు నాయుడు గారిని అంతకంటే ఎక్కువ క్వశ్చన్ చేయాలి. బాబు గారు మీరు ఎందుకు ఇట్లా పనిచేస్తున్నారు, మీరు ఎందుకు ఈ ప్రభుత్వంలో సమర్థిస్తూ ఉన్నారు, మన దేశానికి నష్టం కదా. ఈరోజు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, కానీ దేశంలో గవర్నమెంట్ నిలబెట్టిన వ్యక్తేనా? టీడీపీ పార్టీ దేశ కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి ప్రభుత్వం. అటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు క్వశ్చన్ చేయట్లా? మీరు షర్మిల గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడగలేకపోతున్నారు? చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడగలేకపోతున్నారు? మళ్ళీ ఇలాంటి ట్వీట్లు పెట్టినా కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా. ఇంకో ట్వీట్ పెట్టారు, అదేంటంటే పోతిరెడ్డిపాడుకు సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారితో ఒప్పందం చేసుకుని ఆపేశారు. మన రాష్ట్రానికి జలాలు అనేవి రాకుండా ఆ ప్రాజెక్ట్ కంటిన్యూ కాకుండా ఆపేశారు కదా. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న భారీ బహిరంగ సభ పెట్టి జనాల్ని చైతన్యం చేస్తూ ప్రభుత్వం పైన ఒత్తిడి చేసే కార్యక్రమం చేశారు. దీనిపైన షర్మిల గారు టీడీపీ అంతే వైసీపీ అంతే అంటే ఆ సభ పెట్టి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ క్వశ్చన్ చేస్తూ ఉంటే మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు మద్దతు తెలపలే ప్రభుత్వాన్ని? అంటే వైసీపీని కూడా ఇక్కడ కార్నర్ చేసే విధంగా, అంటే జనాలకు ఉపయోగపడేది ఏదైనా కానీ ఇక జగన్ గారిని ఎలా క్వశ్చన్ చేయాలి, మిగిలిన వాళ్ళని ఎలా సేవ్ చేయాలి. ఏదైనా ఇష్యూ పెద్ద మేజర్ ఇష్యూ ఉంటే బీజేపీ నరేంద్ర మోడీ గారి మీద టార్గెట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు సేవ్ చేస్తూ జగన్ గారిని క్వశ్చన్ చేసే విధానం ఇదేంది ఇది? ఆ ట్వీట్లు చూస్తే నాకు అలాగే అనిపించింది. ఎందుకో నాకు ఇందాక ఓపెన్ చేయబుద్ది చూసాను, చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక ధర్నా లేదు, ఒక విధానం లేదు, అప్పులు ఇన్ని చేస్తున్నారు, పథకాలు అమలు లేదు, రైతుల సమస్యలు అలాగే ఉన్నాయి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేసి ఒక ధర్నా చేసి వెళ్ళిపోతూ ఉన్నారు షర్మిల గారు. అదే జగన్ గారి హయాంలో అయితే అసలు ఏమీ జరగకపోయినా పెద్ద ఇష్యూ చేసేసి అట్టా ఇట్టా అని చెప్పి జగన్ గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడేసి ఆ రోజు పచ్చ మీడియాలో కానొచ్చేవాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మీరు క్వశ్చన్ చేయట్లేదు, జగన్ గారిని క్వశ్చన్ చేస్తున్నారు. పచ్చ మీడియం జగన్ గారిని ఎప్పుడెప్పుడు ఏమన్నా అంటారా అని చెప్పి అవి ప్రచురం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇంకా కూడా పచ్చ మీడియా ట్రాప్లోనే ఉన్నారు. ఆ తెలుగుదేశం పార్టీ స్క్రిప్ట్ అందేలాగే మాట్లాడుతున్నారు. ఆశ్చర్యం కలుగుతూ ఉంది నిజంగా మీ విధానాలు చూస్తుంటే. నాకెందుకు ఈ వీడియో ఇంపార్టెంట్ అనే దానికంటే కూడా ఆమె విధానాలు ఇక్కడ నాకు క్వశ్చన్ చేయబుద్ధి అయింది షర్మిల గారి. ఎందుకంటే ఇంత దారుణమా, టీడీపీని ఒక్క మాట అన్నట్లామా, ఊరకు పేరెత్తి వదిలేస్తున్నారు. ఆ సుంకాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ క్వశ్చన్ చేయదు. అసలు వీళ్ళు నిలబెట్టిన ప్రభుత్వం వీళ్ళు పూర్తి స్థాయిలో ఇంచోబెట్టి దాన్ని బలపరిచి కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు వాళ్ళు తప్పులు చేస్తుంటే వీళ్ళు క్వశ్చన్ చేయట్లా. అసలు అడగాల్సిన టీడీపీని ముందు బీజేపీ కంటే కూడా.